Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం vijayawadaలో ఉన్న Srija designer fabrics ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, మ్యామ్ దగ్గర అన్ని కూడా ప్యూర్ ప్యూర్ ఫ్యాబ్రిక్లో sarees కలెక్షన్ కానీ, డ్రెస్సెస్ కానీ, టాప్స్ కానీ అవైలబుల్లో ఉంటాయి. అండ్ ప్రీవియస్ వీడియోలో కూడా మనం 120 కౌంట్లో ఉండే ప్యూర్ మల్ కాటన్స్ చూసాం కదండి. ఈసారి కూడా అంతే మంచి డిజైన్తో ప్యూర్ షిఫాన్ అలాగే డిజైనర్ sarees కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. అన్ని కూడా ప్యూర్ మెటీరియల్స్ వస్తాయి, డిజైనర్ ఫ్యాబ్రిక్స్లో వస్తాయి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుందండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. మనతో పాటు ప్రవీణ గారు ఉన్నారండి ఈ రోజు కలెక్షన్ షేర్ చేయడం కోసం. హాయ్ మ్యామ్, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నామండి. ఈ రోజు మాకు ఇలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు.
ఈరోజు వచ్చి మొత్తం అంతా pure chiffons and pure chinons లో చూపిస్తానండి, డిజిటల్ ప్రింట్స్.
ఓకే,
ఈ మొత్తం వచ్చి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి.
ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసింది. Okay
yeah, నేను వేర్ చేసింది కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ షిఫాన్ అండి, ప్యూర్ షిఫాన్.
ఓకే
ఇది పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. అండ్ sari అంతా కూడా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి.
okay, full florals వస్తుంది. ఓకే
సో దీనికి బ్లౌజ్ వచ్చి నేను కాంట్రాస్ట్ లో తీసుకున్నాను.
ఓకే,
సో ఫుల్ హ్యాండ్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదండి.
అవును.
సో నేను కాంట్రాస్ట్ కి వెళ్ళిపోయి బోట్ నెక్ ఇచ్చేసానండి.
ఓకే
మీరు సెల్ఫ్ లో కావాలంటే దీంట్లో ప్యూర్ క్రేప్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నేను ఇంతకు ముందు చాలా మంది కస్టమర్స్ కి sarees కి నేను బ్లౌజెస్ చేసినప్పుడు మన దగ్గర ఎంబ్రాయిడరీ చేశానండి. నా యూట్యూబ్ ఛానల్లో మీరు చూస్తే ఆ కలెక్షన్ కూడా మీకు ఉంటుంది.
ఓకే, లింక్ డిస్క్రిప్షన్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి.
యా చూడండి. సో దీనికి డిజిటల్ ప్రింట్ ఈ రోజెస్ ఏవైతే ఉన్నాయో ఆ ఏ రోజెస్ తీసుకొని నేను షోల్డర్స్ మీద, వాటి బ్యాక్ షోల్డర్ మీద, హ్యాండ్స్ మీద డిజైన్ చేసిన బ్లౌజెస్ ఉంటాయండి.
ఓకే
సో ఈరోజు నేను డిఫరెంట్గా ఉంటుందని కాంట్రాస్ట్ లో తీసుకున్నాను.
ఓకే, ఒకవేళ కస్టమర్ కావాలంటే ఇలాంటి బ్లౌజెస్ మనం ఇప్పుడు ఇవ్వగలుగుతామా?
యా తప్పకుండా చేసి పెడతానండి. కస్టమర్స్ కావాలంటే మీరు ఫ్యాబ్రిక్ నాకు పంపించినా నేను చేసి పెడతాను, నన్ను ఫ్యాబ్రిక్ చేయమన్నా నేను చేసి పెడతాను.
ఓకే
అకార్డింగ్ టు శారీ నేను చేసి పెడతాను.
ఓకే, కలెక్షన్ చూద్దామా? కలర్స్ అందులో?
కలర్స్ వచ్చి మంచి బాటిల్ గ్రీన్ అండి ఇది.
ఓకే, సేమ్ మిర్చి రెడ్ మ్యామ్ వేసుకున్నారు కదండి, సేమ్ అదే డిజైన్లో.
యా సేమ్ నేను కట్టుకున్న శారీలోనే బాటిల్ గ్రీన్.
ఓకే, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుండిందో. టూ కలర్స్ అయినా మ్యామ్, ఇంకా కలర్స్ వస్తుందా?
బ్లాక్ ఉందండి.
ఓకే, బ్లాక్ లవర్స్ చాలా మంది ఉన్నారండి మన ఛానల్లో.
యా నాకు కూడా బ్లాక్ అంటే చాలా ఇష్టం అండి.
చాలా బాగుండింది చూడండి. ఇవి రేంజెస్ ఎట్లా ఉండొచ్చండి?
ఇది వచ్చి 2300 పడుతుందండి ఈ శారీ వచ్చి.
2300 ప్యూర్ షిఫాన్ అండి. మీకు ఇలాంటివి రెగ్యులర్ ఫ్యాబ్రిక్స్ లో కూడా వస్తాయి, బట్ ఇవైతే ఫ్యాబ్రిక్స్ చాలా యూనిక్. మీకు రియల్ గా చూస్తే ఆ క్వాలిటీ కానీ ఆ డిజైన్ ఫినిష్ కానీ అర్థమవుతుందండి.
షిఫాన్ అనేది పట్టుకుంటేనే తెలుస్తుందండి ఎంత ప్యూరిటీ అనేది.
అవును, ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. ఇవి ఇంత ప్యూర్ అయితే మనకి సరౌండింగ్ మార్కెట్స్ లో దొరకవండి.
ఒకసారి ఇది జూమ్ చేసి చూపియండి. జనరల్ గా షిఫాన్ వాడే వాళ్ళకి తెలిసిపోతుందండి.
ప్యూర్ వాడే వాళ్ళకి మీకు ఐడియా వచ్చేస్తుందండి. కంప్లీట్ కూడా బొటిక్ కలెక్షన్స్ ఉంటాయండి మ్యామ్ దగ్గర, యూనిక్ కలెక్షన్స్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ మ్యామ్ ఎప్పుడులాగా?
ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping.
Yellow షేడ్.
ఇది సేమ్ ఎల్లో అండ్ కొంచెం డిఫరెంట్ ప్రింట్ వచ్చి కొంచెం మారుతుంది.
ఓకే,
సేమ్.
మనకి ఫ్లోరల్స్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయండి. మీకు ప్యాటర్న్ బట్టి కొంచెం కొంచెం ఫ్లవర్ డిజైన్ కానీ లిప్ ప్యాటర్న్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇది వచ్చి మళ్ళీ మీకు ఫ్లవర్ ప్యాటర్న్ మారిపోతుందండి.
ప్యూర్ షిఫాన్ మీదేనా అండి ఇది కూడా?
యా, ప్యూర్ షిఫానేనండి.
ఓకే, కొంచెం పెద్ద ఫ్లవర్ బంచెస్,
కొంచెం పెద్ద బంచ్.
బాగుంది. సేమ్ ప్రైస్ అండి ఇది కూడా?
యా, సేమ్ ప్రైస్ అండి.
Same price.
ఇది వచ్చి wine colour.
Wine colour present చాలా మూవింగ్ ఉంది కలర్. చూడండి ఎంత బాగుంది. ఫ్యాబ్రిక్స్ అయితే అసలు ఇంకా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి మీకు ఆ ప్యాటర్న్స్ డిజైన్స్ కనుక నచ్చితే.
ఇవి వచ్చి చినోన్ అండి. షిఫాన్ లోనే ఇంకా కొంచెం హెవీ క్వాలిటీ అండి చినోన్.
చినాన్ మెటీరియల్ వస్తుంది.
ఇవి వచ్చి మీకు కొంచెం ఫ్యాబ్రిక్ షైనీ ఉంటుంది, వెరీ లిటిల్ బిట్ అండి.
ఇంకా కొంచెం ఫాలింగ్ కూడా ఉంటుంది.
యా, ఫాలింగ్ కూడా ఉంటుంది.
అవును,
అంటే షిఫాన్ కి ఉన్న ట్రాన్స్పరెన్సీ దీనికి ఉండదండి. దీనికి ట్రాన్స్పరెన్సీ కొంచెం తగ్గిపోతుంది.
ఓకే, కొంచెం తక్కువ ఉంటుంది.
సో క్రేప్ సారీ ఫీల్ వస్తుందండి ఇది కట్టుకుంటే కూడా.
ఇది రేంజ్ మారుతుంది. ఓకే, వీటికి ఇప్పుడు బ్లౌజెస్ సెల్ఫే వస్తాయి కదండి?
లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజెస్ అన్ని ప్యూర్ క్రేప్ సెల్ఫే వస్తాయండి.
ప్యూర్. ఓకే, ఇలా వస్తుందండి పళ్ళు పాట్. కానీ మనకి శారీ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. సెల్ఫ్ బ్లౌజ్ ఏనమ్మా?
Self blouse, pure crepe blouse వస్తుందండి.
self blouse.
ఇది మంచి పిస్తా కలర్ కి కాంట్రాస్ట్ కలర్ లో డిజిటల్ ప్రింట్.
ఓకే, చాలా బాగుంది.
ఇది ప్యూర్ చినోన్ అండి.
ఇది సేమ్ ప్రైసా?
ఇది 2400 అండి.
2400. వీటిలో కలర్స్ అండి. వెరీ లైట్ వెయిట్ అండి, చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. కలర్స్ కూడా చూడండి, black, blue, pink, skin shade వచ్చింది. అలాగే మంచి మిర్చి రెడ్, చాలా బాగుంది.
అండ్ రెడ్.
2400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి వాష్ చేసుకోవచ్చు మ్యామ్ రెగ్యులర్గా?
ఇవి ఫస్ట్ వాష్ ఎప్పుడు కూడా షిఫాన్ అనేది ఫస్ట్ వాష్ ఎప్పుడు డ్రై వాష్ ఇస్తే బెటర్ అండి.
ఓకే
లేదు మీరు షాంపూ వాష్ ఇంట్లో చేసుకుని మీరు రోలింగ్కి ఇచ్చినా సరిపోతుందండి.
ఓకే. అండ్ షిఫాన్లోనే, షిఫానే కదండి ఇది కూడా?
చినోన్,
చినాన్ వస్తుంది. చినాన్లోనే మనకి work combination.
pure chinon అండి. ప్యూర్ chinon మీకు స్కాలప్ బోర్డర్ మొత్తం అంతా వర్క్ వస్తుందండి.
Okay, oh thread work ఇచ్చారు.
border మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే, బాగుంది. అండ్ పళ్ళు మనకి 3 సైడ్స్ వస్తుందండి.
ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే, చాలా బాగుంది.
సారీ అంతా డిజిటల్ ప్రింట్ అండి.
మంచి డిజైనర్ శారీస్ వేర్ చేయాలి, మంచి డిజైనర్ శారీస్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్లో కావాలనుకునే వాళ్ళకి కలెక్షన్ చాలా బాగుంటుందండి. అలాగే మీకు బ్లౌజెస్ కానీ కస్టమైజేషన్ కూడా చక్కగా మ్యామ్ చేసి మీకు కొరియర్ చేస్తారు. బట్ వాటికైతే సపరేట్ ఛార్జెస్ ఉంటాయండి. ఇది బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
Okay, plain blouse.
plain Crepe లో మీకు బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది ప్రైస్ మ్యామ్
ఇది వచ్చి 3200 పడుతుందండి.
3200 పడుతుంది. ఓకే,
ప్యూర్ చినోన్ ఉందండి. ఇది మీకు షోరూమ్స్ లో కానీ ఎక్కడ చూసినా మీకు అరౌండ్ 4K తక్కువ దొరకదండి ఈ సారీ.
మీకు మంచి మంచి ప్రైజెస్ అనే చెప్పొచ్చండి. మీరు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మ్యామ్ ఎంత ప్రైస్ ఇస్తున్నారు ఏంటనేది మీకు డెఫినెట్గా ఐడియా వస్తుంది.
అండ్ దీంట్లోనే బ్లాక్ ఉందండి.
ఓకే, రెండు కూడా super colours, red and black. ఇక్కడ చూడొచ్చు, చాలా బాగుంది. ఓకే, జనరల్గా కొంచెం ప్యూర్స్లో అంటే బ్లాక్ రావడం తక్కువ అండి.
అండ్ బ్లాక్ లోనే కొంచెం ఇది సింగిల్ పీస్ వచ్చిందండి. ఇది ప్యూర్ షిఫాన్ ఉందండి బ్లాక్ లోనే, యా, విత్ వీవింగ్ బోర్డర్ వచ్చింది.
ఓకే, విత్ వీవింగ్ బోర్డర్ అండి, విస్కాస్ జరీ వస్తుంది. ఓకే, ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి చక్కగా బోర్డర్ వీవింగ్ లో ఉంది. ఇది పళ్ళు ఇప్పుడు ప్రింటెడ్ లో వస్తుందా, వీవింగ్ లో ఇస్తారు?
పళ్ళు ప్రింటెడ్ లోనే ఉంటుందండి.
ప్రింటెడ్ లోనే వస్తుంది.
యా,
ఓకే, మీకు పిక్స్ షేర్ చేస్తారండి.
రన్నింగ్ బోర్డర్ ఉంటుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ఓకే, పళ్ళు కూడా హెవీ డిజైన్ ఇచ్చేస్తారండి. ఇది ప్రైస్ అండి
ఇది 2850 అండి,
2850, సింగిల్ కలర్ అండి.
సింగిల్ కలర్. ఇందులో కలర్స్ వస్తాయని నేను అప్డేట్ చేస్తాను.
ఓకే, మీరు మ్యామ్కి కమ్యూనిటీ ఉందండి వాట్సాప్లో, మీరు నెంబర్ ఇస్తే జాయిన్ చేస్తారు అందులో. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి.
షిఫాన్లోనే, ప్యూర్ షిఫాన్లోనే ఇది ఒక డిజిటల్ ప్రింట్ అండి.
ఇది కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్ లాగా ఉంది కదా.
Yeah, cool summer cool colours అండి ఇవన్నీ.
అండ్ కంప్లీట్ కూడా ఫ్లోరల్స్ అండి And colours.
ఇందులోనే ఫ్లోరల్స్. ఇది చినోన్ అండి, ఇది ప్యూర్ చినోనేనండి.
ఓకే,
ఈ సారీస్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూస్తే వాటి లుక్ చాలా బాగుంటుందండి. సో ప్రతిసారి ఓపెన్ చేయలేం కదా, నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే నేను మీకు.
బ్లాక్. అవును, మీకు ఫుల్ పిక్స్ అలా షేర్ చేస్తారండి. చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బాగున్నాయో సారీస్. కాకపోతే ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ కదండి, అన్నీ ఓపెన్ చేస్తే ఫినిష్ పోతుంది. ఇవి కూడా అరౌండ్ 2 నుంచి 8, 2 నుంచి 3 బిలోలే కదండి రేంజ్.
ఇప్పుడు ఈ శారీ దగ్గర నుంచి వచ్చి 1650 అండి.
1650.
ఈ 3 sarees 1650.
Okay, lavender shade అండి, లైలాక్ కలర్ లాగా వస్తుంది.
యా,
అండ్ క్రీమ్ కలర్. ఈ త్రీ కూడా 1650 రేంజ్ అండి. Each sari 1650 rupees.
Pure షిఫాన్లోనే hand brush అండి.
ఇది ఇంకా హైలైట్ ఉంది ఈ సారీ. మంచి లైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది వీవింగ్ లోనే వచ్చేస్తుంది కదా మ్యామ్, ఫ్యాబ్రిక్ లోనే.
అది వీవింగ్లోనే వచ్చేస్తుందండి, స్ట్రైప్ వచ్చి వీవింగ్లోనే వచ్చేస్తుంది.
Okay okay, blouse plain.
ఇది హ్యాండ్ పెయింటింగ్ అండి. Blouse plain వస్తుందండి. ప్రతి శారీకి ప్లెయిన్ క్రేప్ వస్తుంది బ్లౌజ్.
Okay
సో మనం డిజైన్ చేయించుకోవడమే.
okay, ఇది ఆల్ ఓవర్ సారీ అండి. మీకు చక్కగా ప్రింట్ కూడా చూసారు కదా, మంచి మైల్డ్ కలర్స్ లో ఉంది.
దీంట్లోనే ఇంకొక Colour
okay
light baby pink అండి. యాక్చువల్గా ఇది థర్డ్ టైం అండి రిపీటెడ్గా నేను ఇది తెప్పియడం, నాకు అంత ఆర్డర్ ఉంది ఇవి.
ఓకే అని అది మీకు వీడియోలో ఎలా ఉన్నాయో కానీ రియల్గా చూస్తే మాత్రం టెంప్టింగ్గా ఉన్నాయండి కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ.
ఇవి వచ్చి 2250 అండి.
Okay, 2250 rupees.
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది కూడా షిఫాన్ లోనే ఒక ప్రింట్ అండి, డిజిటల్ ప్రింట్,
ఓకే, షిఫాన్లో డిజిటల్ ప్రింట్, అలాగే చిన్న ఇలా జరీ వీవ్ వస్తుందండి, లైన్స్ వస్తుంది.
లైన్స్ వీవింగ్. ఇది ఒక కలర్ అండి.
ఇవన్నీ ప్యూర్ షిఫాన్స్ అండి. Blue and bottle green. Okay, ఇవి రేంజ్ ఎంత ఉంటుందండి?
2100 అండి.
2100. అండ్ నెక్స్ట్ వన్ అండి.
ఇది హ్యాండ్ బ్రష్ అండి, షిఫాన్ లోనే సిల్వర్ స్టైల్లో వస్తుంది.
ఓకే
సిల్వర్ కొంచెం షైనీగా ఉంటుంది, but it's hand brush అండి.
ఓకే, design కొంచెం డిఫరెంట్ ఉంటుంది. okay okay, ఇలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ అసలు టచ్ చేస్తే ఎంత స్మూత్ ఉందో అండి. హ్యాండ్ బ్రష్ వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వేస్తే బాగుంటుంది.
లేదు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వైట్ వేస్తే బాగుంటుందండి దీనికి.
సిల్వర్ స్టైల్ అట్లా వేస్తే బాగుంటుందండి. సెల్ఫ్ వస్తుందండి మీకు బ్లౌజ్ వచ్చి.
యా, సెల్ఫ్ వస్తుందండి లోపల.
సింగిల్ కలరా అండి?
సారీ, సింగిల్ కలర్ అండి.
సింగిల్ కలరా? Single colour.
Single piece ఉంది యాక్చువల్గా వచ్చినాయి ఇందులో సింగిల్ పీస్ ఉంది.
ఓకే, ఆహాహా. ప్రైస్ అండి?
2100 అండి.
2100 ఫ్రీ షిప్పింగ్ అండి.
యా, ఇవి ప్యూర్ చినాన్ అండి, ప్లెయిన్ వచ్చేసింది.
ఓకే, ప్లెయిన్ వచ్చేస్తుంది.
వీటికి డిఫరెంట్గా ప్రింటెడ్ బ్లౌజెస్, బనారస్ బ్లౌజెస్ అట్లా డిజైన్ చేసుకుంటే బ్లాక్ అండి
ఓకే, బ్లాక్, వైలెట్ అండ్ మిర్చి రెడ్ కూడా ఉందండి.
అండ్ రెడ్. ఇది నాకు WhatsApp నన్ను పింక్ చేస్తే నేను కలర్స్ అప్డేట్ చేస్తానండి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే, ఇవి రేంజ్ ఎట్లా ఉండొచ్చండి?
ఇది వచ్చి 2100 పడుతుందండి శారీ.
2100.
100.
ఓకే, మీరు ఫ్యాబ్రిక్ కూడా దగ్గరగా చూసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ప్యూర్ వాటికి ఇలా వస్తుందండి మనకి ఫ్యాబ్రిక్ వచ్చి. 2100 అండి.
ఇవి ప్రీ ఆర్డర్ కూడా తీసుకుంటానండి నేను. మీకు ఏదైనా కలర్స్ కావాల్సి అనిపించి మీరు నేను మీకు చార్ట్ షేర్ చేస్తే ఇవి ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను.
ఓకే, అది ఎన్ని డేస్ పడుతుంది మ్యామ్ వచ్చేటప్పటికి?
ఇది యాక్చువల్గా మీకు 2 వీక్స్ పడుతుందండి.
2 వీక్స్ పడుతుంది. ఓకే,
యా,
నెక్స్ట్ శారీ అండి.
ఇది ముంగా సిల్క్ అండి.
ముంగా సిల్క్. ఓకే,
ముంగా సిల్క్ ఇది పళ్ళు అండి. పళ్ళులో వచ్చి మీకు మాటి వర్క్ వస్తుంది, embroidery వస్తుంది.
work. Okay, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి.
యా, శారీ మొత్తం మీకు దగ్గర దగ్గరగా చిన్న చిన్న మిర్రర్ వర్క్ వస్తుందండి.
ఓకే, మీరు పళ్ళు కూడా ఒకసారి చూడొచ్చండి. ఆ వర్క్ ఫినిష్ కానీ ఆ క్వాలిటీ కానీ మీరు చూడొచ్చు. చాలా చాలా బాగుంది. అండ్ బోర్డర్స్ కూడా మనకి చక్కగా డబల్ సైడ్ వీవింగ్ బోర్డర్స్ ఇచ్చారు. పళ్ళు కూడా స్ట్రైప్స్ వస్తుంది. చాలా బాగుందండి. మంచి designer sari, self blouse.
ఇది బ్లౌజ్ అండి, plain blouse.
Okay, ఇవి సింగిల్ పీసెస్ అన్నా కలర్స్ వస్తుంది.
కలర్స్ ఉన్నాయండి, ప్రతి మోడల్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఓకే, బ్యూటిఫుల్ వైలెట్ కలర్ అండి.
పెసరపచ్చ
వీటన్నిటికీ ఇలానే వస్తుందండి పళ్ళు, సేమ్ పళ్ళు అలానే వస్తుంది.
సేమ్ అండి. ఇదిగోండి మెరూన్, ఇది రెడ్,
ఓకే, మిర్చి రెడ్ అండి.
ఈ 4 కలర్స్ అండి.
ఓకే, And pink.
Pink.
5 colours అండి, చాలా బాగున్నాయి. డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. ప్రైస్ రేంజ్ అండి?
ఇది వచ్చి 2450 అండి.
2450. ఇవి మనం బయట చూస్తే ముంగా సిల్క్ కానీ ఇవి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ 3 అబోనే ఉన్నాయండి. దట్టు మనకి పళ్ళుకి చూసారు కదా, మంచి వర్క్ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇవి ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి కదండి.
ఫ్రీ షిప్పింగ్ ఏనండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి,
ఇది ముంగా సిల్కేనండి.
ముంగా సిల్క్. ఓకే,
ముంగా సిల్క్లోనే శారీ అంతా ఆల్ ఓవర్ మ్యాటి వర్క్.
వర్క్ వచ్చేసింది మనకి. ప్రీవియస్లీ పళ్ళుకి ఒక్కదానికే వచ్చింది కదండి, ఇది ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. ఇది కంప్లీట్ వర్క్ అండి. మీకు ప్యాటర్న్ చూడండి ఎంత డీటెయిలింగ్ కానీ చాలా బాగుండింది. డబుల్ సైడ్ వీవింగ్ బోర్డర్ ఇస్తారు.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, షోల్డర్ పార్ట్ హెవీగా ఉంటుందండి. పళ్ళు and self blouse.
and Blouse వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఓకే, ఇది ప్రైస్ అండి?
సేమ్ అండి, 2450.
Same price. Okay, ఇందులో కలర్స్ చూద్దామండి. ఇందులో కూడా మంచి మంచి డార్క్ కలర్ మ్యాచింగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వైజ్గా అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ గురించి మీరు అసలు డౌట్ పెట్టుకోవద్దు.
Maroon,
Okay
mustard,
okay,
red,
మిర్చి రెడ్ అండి.
pink, dark pink shade అండి, అండ్ పర్పుల్.
Okay ఓకే, బ్యూటిఫుల్ కలర్స్, చాలా బాగున్నాయి. 2400 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ ఆర్గంజా అండి, చాలా బాగుంది.
ఇది ఆర్గంజా అండి.
క్వాలిటీ కూడా సూపర్ ఉందండి.
మీకు ఇది మొత్తం ఎంబ్రాయిడరీ అండి.
ఓకే, బోర్డర్ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది.
యా, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు పాట అండి. ఇది ఆర్గంజా రెగ్యులర్ వాష్ చేసుకోవచ్చు కదా?
ఇది రెగ్యులర్ వాష్ అండి, హోమ్ వాష్ అండి. మీకు బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్రింటెడ్ వస్తుంది.
ఓకే, ఫ్లోరల్లోనే ఇచ్చేస్తారు. బాగుంది. కలర్ కూడా సూపర్ ఉందండి.
దీంట్లోనే కలర్స్ ఉన్నాయండి.
పేస్టల్స్ వస్తాయండి, డార్క్ వస్తాయి.
ఆల్మోస్ట్ పేస్టల్స్ వస్తాయండి. రత్నావళి బ్లూ, రత్నావళి, లైట్ ఎల్లో,
ఓకే, ఎల్లో అండి. ఇవి ప్రైస్ అండి
పీచ్ కలర్. ఇది 2300 పడుతుంది.
2300 పడుతుంది. మీరు విజిట్ చేయగలిగితే మాత్రం మ్యామ్ని ఒకసారి కాంటాక్ట్ చేస్తే మీకు కరెక్ట్ మ్యాప్ లింక్ అన్నీ ఇచ్చేస్తారండి. మీరు విజిట్ చేసి చూసుకోవచ్చు. 2300 రూపీస్ అండి. వీటిలో ఇంకా మోడల్స్ ఏమైనా వస్తాయండి ఆర్గంజా వెరైటీస్ కానీ?
ఆర్గన్జాలోనే ఇది ఒక స్టైల్ అండి. ఇది మీకు పాసి వర్క్ స్టైల్లో వస్తుందండి బోర్డర్ మొత్తం.
ఓకే ఓకే, బాగుంది. ఇది ఇంకా హైలైట్ ఉందండి సారీ.
ఇది పళ్ళు అండి.
కొంచెం అఫీషియల్గా కొంచెం డిఫరెంట్గా వేర్ చేయాలి అనుకుంటే మాత్రం మీకు పర్ఫెక్ట్ డెస్టినేషన్ అండి.
ఇది బ్లౌజ్.
ఇంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఓకే, ఇవి కూడా లైట్ కలర్స్ ఏనా అండి?
ఇదంతా పేస్టల్ షేడ్ అండి.
పేస్టల్స్ ఏవి? ఇది సేమ్ ప్రైసా, ప్రైస్ మారుతుంది?
కాదండి, ఇది 2550.
2550. మనకి వర్క్ చాలా హెవీ వర్క్ వచ్చిందండి. మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఆ వర్క్ కానీ ప్యాటర్న్ కానీ చాలా యూనిక్ ఉంది.
Baby pink అండి,
Yellow, peach, pink,
grey.
grey and pista green, 6 colours అండి.
6. ఓకే, 6 షేడ్స్ వచ్చాయండి. 2550 రూపీస్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది ముంగాలోనే ఇంకొక వెరైటీ అండి.
ఓకే
శారీ అంతా జరీతోటి ఇట్లా బుట్టి వస్తుంది అండ్ వీవింగ్ బార్డర్ వస్తుంది.
ఓకే
అండ్ కింద వచ్చి మీకు కట్ వర్క్ స్టైల్లో వర్క్ వస్తుందండి, మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ.
ఓకే, ఇలా వస్తుందండి మనకి వర్క్ కూడా చూడొచ్చు, థ్రెడ్ వర్క్ వచ్చేసింది కంప్లీట్ కూడా, కొంచెం మల్టీ కలర్స్ అన్నట్లు కాంబినేషన్ వస్తుంది. ఇది పళ్ళు పాట అండి.
ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే, శారీ మొత్తం వర్క్ వస్తుందండి.
శారీ మొత్తం కూడా మీకు రన్నింగ్ బోర్డర్ అట్లా వర్క్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే ఓకే, బ్లౌజ్ అండి సెల్ఫ్ ఇస్తారా?
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి.
Okay, సెల్ఫ్ కాంబినేషన్ ఆఫ్ బ్లౌజ్ వస్తుందండి.
యా, సేమ్ బుటీ స్టైల్లో వస్తుందండి బ్లౌజ్.
ఓకే, బుటీస్ శారీలో వచ్చిన బుటీసే మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తాయి.
యా,
అండ్ హ్యాండ్స్కి వచ్చి మనకి వీవింగ్ బోర్డర్ ఇచ్చారండి. మంచి మెరూన్ షేడ్లో ఉందండి, కలర్ కూడా చాలా బాగుంది.
అండ్ దీంట్లో కలర్ చార్ట్ ఉందండి. రైట్,
రేట్ ఇవి రేంజెస్ ఎట్లా ఉంటుందండి?
ఇది వచ్చి 2200 అండి.
2200.
గ్రీన్
ఓకే,
అంతేనండి. ఇది 4 colour Chart.
4 colours. Okay, next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. శారీస్ అయితే ప్రతిదీ వావ్ అన్నట్లున్నాయి. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మ్యామ్?
ఇది సాఫ్ట్ సిల్క్ అండి.
సాఫ్ట్ సిల్క్ వస్తుంది. Okay
yeah, soft silk వచ్చి మునియా బార్డర్ వస్తుందండి మీకు.
okay
Paithani స్టైల్లో మునియా బార్డర్ వచ్చి మీకు శారీ అంతా ఎంబ్రాయిడరీ వచ్చి ఇది కట్ వర్క్ వస్తుందండి. మీరు హ్యాండ్ మీరు ఒకసారి పెట్టి చూడండి.
okay, కట్ వర్క్ వచ్చేస్తుంది.
యా, అవునండి.
ఓకే, బాగుంది. ఇలా cut work and flower design అండి, చాలా బాగుంది.
ఇది కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే, సూపర్ ఉంది. శారీ డ్రైప్ చేసుకుంటే మాత్రం అదిరిపోతుందండి.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఇది బాడీ మీద మీకు బాందిని స్టైల్లో బుట్టి వస్తుందండి.
ఇది
ఇది బాందిని బుట్టి.
ఓకే, మంచి బ్లూకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. డిజైనర్ శారీస్ అండి, శారీస్ కూడా.
ఇది పీచ్ కలర్ అండి. అంటే శారీకి ఒక్కొక్క శారీకి బార్డర్ స్టైల్, వర్క్ స్టైల్ మారుతుందండి.
ఓకే, బాందిని
ఈ border and bandhani same common గా ఉంటుంది అండ్ వర్క్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది.
ఓకే
ఇది పీచ్ అండ్ ఇది బార్డర్ అండి. ఇది మునియా స్టైల్.
ఓకే, కట్ వర్క్ మారుతుంది.
యా, అన్నిటికీ కట్ వర్క్ కూడా కామన్ గానే ఉంటుంది.
కట్ వర్క్ కామన్ వస్తుంది, బట్ ఆ డిజైన్ ఫ్లవర్ డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుందండి.
ఫ్లవర్ డిజైన్ ఒకటి చేంజ్ అవుతుంది.
ఓకే, ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ వచ్చి మనకి పైతానీ బోర్డర్ అండి.
రెడ్ అండి.
ఓకే, ఇది రేంజెస్ ఎట్లా ఉంటుందండి?
ఇది వచ్చి 2400 అండి.
2400. Very very reasonable price అండి. ఇంత ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మనకి ఇంత డిజైనర్ కాన్సెప్ట్లోవి మీరు బయట ఎక్కడ చూసినా కూడా ఆ ప్రైస్కి అయితే రావండి. ఇదే శారీ మనం షోరూమ్స్లో అలా తీసుకోవాలంటే మీకు మినిమం 4,000 to 5,000 compulsory ఉంటుంది. ఆ ఫ్యాబ్రిక్ ప్యూరిటీ అలా ఉందండి.
5 colour chart అండి.
5 colour chart.
Yeah,
Okay, and next saree అండి,
ఇది చందేరి అండి.
చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. Okay
yeah, Chanderi fabric మీద digital print, weaving border వచ్చేసి మీకు వర్క్ వచ్చి మొత్తం cut work వచ్చేస్తుందండి.
okay, cut work border వస్తుంది. ఓకే
ఇది పళ్ళు పార్ట్. అండ్ మీకు శారీ అంతా కూడా రన్నింగ్ ఇట్లా బోర్డర్ ఉంటుంది.
ఓకే, ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా చక్కగా బాగుంటుంది,
ఇది బ్లౌజ్ అండి.
సెల్ఫ్లో వస్తుంది.
యా, సెల్ఫ్ చిన్న ప్రింట్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, ఇవి రేంజ్ అండి
ఇది వచ్చి 2400 అండి.
2400 ఉంటుంది. ఓకే, చాలా బాగుంది. ఇందులో కలర్స్ అట్లా ఏమన్నా ఉంటుంది?
ఇది 2 కలర్స్ ఉన్నాయండి. ఇది ఇంకొక కలర్ వచ్చి grey, lavender and grey.
Okay, and grey colour combination, 2400 free shipping అండి.
Yeah,
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, రెడీమేడ్ బ్లౌజెస్.
ఇది కస్టమైజేషన్, మేము కస్టమైజ్ చేసిన బ్లౌజెస్ అండి.
ఓకే, ఇవి ఫ్రీ సైజెస్ అండి.
ఇది ప్యూర్ పెన్ కలంకారీ అండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
ఇది వచ్చి మీకు హ్యాండ్ మీద పీకాక్ ని ఎంబ్రాయిడరీతో జాయిన్ అటాచ్ చేసాము.
ఓకే, ప్యాచ్ వేసారా? అదే ప్యాచ్ వర్క్.
యా, ప్యాచ్ వర్క్ అండి. ఇది
ఓకే, ఇది మల్టీ కలర్ ఉంది, వేటికైనా సెట్ అయిపోతుందండి.
బ్లౌజ్ అంతా కూడా మీకు కట్ వర్క్ వస్తుంది. యా, ఇది ఒక బ్లౌజ్ అండి, మొత్తం కట్ వర్క్.
ఓకే
హ్యాండ్స్కి వచ్చి ఇప్పుడు
ఓకే, ఇలాంటి హ్యాండ్స్ ప్రజెంట్ బాగున్నాయి.
యా డిఫరెంట్ బాగా ట్రెండింగ్ ఉంది.
ఇవి అన్నీ ఒకటే ప్రైస్ అమ్మా, వేరే వేరే ప్రైజెస్ అట్లా?
లేదండి, డిపెండ్స్. ఇవన్నీ కస్టమర్స్ చేయించుకున్న బ్లౌజెస్ అండి.
Okay okay,
మేము చేస్తా కస్టమైజ్ కూడా చేస్తాం కదా. బ్లౌజెస్లో వచ్చి ఇప్పుడు ఒక కొత్త స్టైల్ నేను చేపిస్తున్నానండి. సైడ్ మనము లూజ్ టైట్ ఇది తీసుకోవడానికి మనకి ఖర్చు ఉంటుంది కదండి, అలా ఖర్చు లేకుండా ఎక్స్పాండ్ అవుతుందండి.
ఓకే
అంటే మనం కొంచెం లావ్ అయినా, మనం కొంచెం సన్నబడినా స్టిచెస్ వేయించుకోవడము, ఈ స్టిచెస్ ఓపెన్ చేయించుకోవడము లేకుండా, యాక్చువల్గా ఇది 38 సైజ్ బ్లౌజ్ అండి.
okay okay
40 సైజ్ వాళ్ళు కూడా ఇది వేసుకోవచ్చు, without any ఆల్టరేషన్ చేసుకోవచ్చు.
okay, thought అయితే చాలా బాగుంది. జనరల్గా స్టిచ్ వేసినా కూడా కొన్నిసార్లు అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది.
ఇది బ్లౌజ్ చాలా బాడీ హగ్గింగ్ ఉంటుందండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది అండ్ చాలా బాడీ హగ్గింగ్ ఉంటుంది ఇది బ్లౌజ్.
చాలా బాగుంది అసలు ఐడియా చాలా బాగుంది మ్యామ్. ఓకే, బాగుంది.
సో ఇలాంటి బ్లౌజెస్ కూడా చేస్తామండి మేము.
ఇవి మీరు ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా లేదు అంటే మ్యామ్ వాళ్ళకి చెప్పినా ఎలా అయినా కస్టమైజ్ చేస్తారు.
యా, మీ ఫ్యాబ్రిక్ అంటే దీనికి కొంచెం ఫ్యాబ్రిక్ నార్మల్ బ్లౌజ్ కన్నా కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుందండి.
ఎక్కువ పడుతుంది. అవును,
ఇది స్టిచ్ చేయడానికి కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది.
మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీకు ప్రైస్ డీటెయిల్స్ కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో అయితే ఉంటాయండి. కస్టమైజేషన్కి తగ్గట్లు ఉంటుంది ప్రైస్ కూడా.
అండ్ ప్యూర్ పట్టులోనే సేమ్ మీకు ఇందాక చెప్పినట్టుగా సేమ్ అలానే ఎలాస్టిక్ ప్యాటర్న్లో చేపించాను బ్లౌజెస్.
ఓకే,
ఇది చాలా కంఫర్ట్ ఉంటుందండి బ్లౌజెస్ వేసుకుంటే.
మీకు ఇంకా అది ఫిట్టింగ్ చేయించుకోవాలి, అడ్జస్ట్ చేయించాలి ఆ థాట్ కూడా ఉండదండి అసలు.
జనరల్గా లేడీస్ అంటే ఒక్కొక్క మంత్ లావ్ అవుతూ ఉంటాం, ఒక్కొక్క మంత్ సన్నబడుతూ ఉంటాం.
అవును.
సో ఇక్కత్ బ్లౌజెస్ అండి, మేము డిజైన్ చేసిన కొన్ని ఇక్కత్ బ్లౌజెస్.
ఓకే, ఇవి ఫ్యాబ్రిక్స్ మనవేనా అండి?
ఇవన్నీ 38, యా ఇవన్నీ 38 సైజులో ఉన్నాయండి.
ఓకే,
ఇది ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చూడండి, ప్యూర్ ఇక్కత్ అండి ఇది.
ప్రింట్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి.
సో బయట జనరల్ గా ఇక్కత్ ప్రింట్స్ లో వచ్చేస్తున్నాయి. అండ్ స్టిచ్చింగ్ క్వాలిటీ కానీ ప్రింట్స్ కానీ మీకు అన్ని ప్యూర్ అండి ఇవి.
ఓకే, ఇది కొంచెం డీప్ నెక్ అండి. ఇవన్నీ ఇంకా ఫ్రీ సైజెస్ ఉంటాయండి ఎక్కువ?
లేదండి, అన్ని 38 సైజ్, 36, 38, 40కి వస్తాయండి.
అన్ని 38 సైజ్. ఓకే,
ఇప్పుడు మనం బయట తీసుకునే బ్లౌజెస్ వచ్చి 40 సైజ్ వస్తున్నాయి. అవి వేసుకోవడానికి కూడా మనకి పనికిరావండి.
అవును, అందరికి సెట్ అవ్వవు.
సూరత్ నుంచి అటు సైడ్ నుంచి వచ్చేస్తున్నాయి. అవి అందరికీ సెట్ అవ్వవండి బ్లౌజెస్. నెక్ ఫిట్టింగ్ కూడా జస్ట్ ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది కదా అని తెప్పించుకొని పక్కన పడేస్తున్నారండి బ్లౌజులు చాలా మంది.
అందులో ఫిట్టింగ్ కూడా అది అసలు వర్క్ అవ్వదు. అవును, బోట్ నెక్ వస్తుంది.
బోట్ నెక్ వచ్చి హ్యాండ్స్ వచ్చి ఇట్లా మీకు 3/4
ఓకే,
బుట్ట హ్యాండ్స్ అండి.
ఇట్లా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. జస్ట్ మీకు కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. మీరు ఏదైనా ఒక పిక్ ఆ ప్యాటర్న్ కావాలి అన్నా కూడా ఎగ్జాక్ట్గా చేసి ఇచ్చేస్తారు. అండ్ ఇక్కట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
బ్లౌజ్ అంతా బ్యాక్ ఇట్లా కట్ వర్క్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. నెక్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇవైనా సింగిల్ పీస్ కొరియర్ ఉంటుంది కదా మ్యామ్?
యా, సింగిల్ పీస్ కొరియర్ ఉంటుందండి.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. నాకైతే సారీస్ సూపర్ డూపర్గా నచ్చాయి. మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.